Welcome to K T V news. నేను శ్రావ్య. ముందుగా హెడ్లైన్స్. ఐపీఎంలో నూట యాభై పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్. వైద్య ఆరోగ్య శాఖ సమీక్షలో సీఎం చంద్రబాబు నాయుడు. విశాఖకు మరికొన్ని ప్రతిష్టాత్మక సంస్థలు. ప్రతిష్టాత్మక సంస్థల రాకతో విశాఖ ఇమేజ్ పెరుగుతుందన్న నారా లోకేష్. పీ ఫోర్ మోడల్తో హాస్టళ్ల దత్తత. వచ్చే నెల ఐదులోగా హాస్టళ్ల అడ్మిషన్లు ముగించాలి. డీబీసీడబ్ల్యూఈఓ, ఏపీసీడబ్ల్యూఈఓలు ఈడీల సమావేశంతో మంత్రి సవిత. ఎయిర్పోర్ట్లో పెద్దిరెడ్డిని కలిసిన టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి. మెరుగైన వైద్య సేవలు అందించడమే కాదు, ప్రజలు వ్యాధుల బారిన పడకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకునేలా ప్రణాళికాబద్ధంగా వ్యవహరించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు. ఈ మేరకు ప్రజల ఆహారపు అలవాట్లు మొదలుకొని ఆర్గానిక్ ఉత్పత్తులు వినియోగించడం వరకు కార్యాచరణ అమలు చేయాలని చంద్రబాబు ఆదేశించారు. బుధవారం సచివాలయంలో వైద్య ఆరోగ్య శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. వైద్య ఆరోగ్య శాఖ పనితీరు, టాటా డిజిటల్ నెర్వ్ సెంటర్ సేవలు, మెడికల్ కాలేజీల నిర్మాణం వంటి అంశాలపై సమీక్షలో చర్చించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ భవిష్యత్తులో వైద్య ఖర్చులనేవి ప్రజలకు భరించలేని ఆర్థిక భారంగా మారే ప్రమాదం ఉందని, ఈ భారం తగ్గేలా చేయాలంటే ఆరోగ్యం మీద ప్రజల్లో విస్తృతంగా అవగాహన కల్పించడంతో పాటు ఆహారపు అలవాట్లలో తీసుకురావాల్సిన మార్పులపైన ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం ఉన్న ఆహారపు అలవాట్లను కొనసాగిస్తే క్యాన్సర్ వంటి ప్రాణాంతక జబ్బులు వచ్చే ప్రమాదం ఉంది. పురుగుల మందులు వినియోగించని ఉత్పత్తులను ఆహారంగా తీసుకోవాలి. ఈ దిశగా రైతులు ప్రజలను చైతన్యం చేయాలి. ఈ మేరకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేయాలి అని అన్నారు. అప్రమత్తత, ముందు జాగ్రత్త చర్యలతో అందరికీ ఆరోగ్యం అని సీఎం చంద్రబాబు అన్నారు. తగు జాగ్రత్తలతో వ్యాధుల నియంత్రణ చేపట్టాలని అన్నారు. ప్రజలపై వైద్య ఖర్చుల భారం తగ్గాలంటే ఆరోగ్య పరిరక్షణ అవగాహన పెరగాల్సిన అవసరం ఉందని సీఎం అన్నారు. ఈ సమీక్షలో వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు, టాటా ట్రస్ట్ ప్రతినిధులు పాల్గొన్నారు. టీడీపీకి చెందిన Tiruvuru M L A Kolikapudi Srinivasarao Y C P senior నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని రాజమండ్రి ఎయిర్పోర్ట్లో కలిసినట్లుగా ఉన్న ఓ వీడియో వైరల్ అయింది. ఇందులో ఎయిర్పోర్ట్లో నుంచి బయటికి వస్తున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కొలికపూడి శ్రీనివాస్ పలకరిస్తున్నట్లుగా ఉంది. దీంతో ఇప్పటికే టీడీపీ అధిష్టానంపై అసంతృప్తిగా ఉన్న ఆయన పార్టీ మార్పు ఖాయమన్న ప్రచారం జరిగింది.
దీనిపై తిరువూరులోని ఎమ్మెల్యే కొలికపూడి కార్యాలయం స్పందించింది. వైసీపీ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కొలికపూడి కలిసింది నిజమే, కానీ ఆ సందర్భం వేరని క్లారిటీ ఇచ్చింది. మీడియాలో ప్రచారం జరుగుతున్నట్లుగా తాను రాజమండ్రి ఎయిర్పోర్ట్లో పెద్దిరెడ్డిని కలుసుకోలేదని ఆయన తెలిపారు. అలాగే వీడియోలో ఉన్న వాస్తవం ఏంటో కూడా ఎమ్మెల్యే కొలికపూడి వెల్లడించారు. మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిన రోజు తాను కుటుంబంతో తిరుమలకు బయలుదేరానని కొలికపూడి తెలిపారు. హైదరాబాద్ నుండి తిరుపతి ఇండిగో విమానంలో వెళ్లినప్పుడు రేణిగుంట విమానాశ్రయంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని పలకరించానని కొలికపూడి క్లారిటీ ఇచ్చారు. ఆయన కూడా పలకరించి వెళ్లిపోయారన్నారు. ఇదంతా ముప్పై సెకండ్ల లోపు జరిగిందన్నారు. అయితే దీనిపై ఎవరి ఇష్టం వచ్చినట్టు వారు వ్యాఖ్యానించుకోవచ్చని తెలిపారు. దీన్ని కొన్ని ఛానల్స్ రాజమండ్రిలో కలిసినట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, వాస్తవాలు తెలుసుకొని ప్రచురిస్తే మంచిదని ఎమ్మెల్యే తెలిపారు. ఆగస్టు పదిహేనవ తేదీన నిర్వహించనున్న డెబ్బై తొమ్మిదవ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఈసారి రాష్ట్ర రాజధాని అమరావతిలోనే నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించిందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ వెల్లడించారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లపై బుధవారం రాష్ట్ర సచివాలయంలో ఆయన సంబంధిత శాఖల అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా సీఎస్ మాట్లాడుతూ రాష్ట్ర సచివాలయం వెనుక వైపున ఇటీవల పీ ఫోర్ ప్రపంచ జనాభా దినోత్సవ వేడుకలు నిర్వహించిన ప్రాంతంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరపాలని ప్రభుత్వం నిర్ణయించిందని, కావున అందుకు అనుగుణంగా తగిన పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని ఆయా శాఖ అధికారులను ఆదేశించారు. రాజధాని నడిబొడ్డు ప్రాంగణంలో తొలిసారిగా రాష్ట్ర వేడుకైన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను మరీ ముఖ్యంగా బహిరంగ ప్రాంతంలోనూ వర్షాకాలంలోనూ నిర్వహించనందున ఈ కార్యక్రమం విజయవంతానికి మరింత కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని సీఎస్ విజయానంద్ అధికారులకు స్పష్టం చేశారు. రానున్న స్వాతంత్ర దినోత్సవ వేడుకల నిర్వహణకు సంబంధించి ఆయా శాఖల పరంగా చేయాల్సిన ఏర్పాట్లను ఎలాంటి పొరపాట్లకు ఆస్కారం లేని రీతిలో పటిష్టంగా చేపట్టాలని సీఎస్ విజయానంద్ అధికారులకు సూచించారు. ఈ సమావేశంలో C R D A commissioner K Kannababu, I and P R J D P Kiran Kumar, protocol అదనపు డైరెక్టర్ మోహన్ రావు తదితర అధికారులు పాల్గొన్నారు. అదేవిధంగా are and B ముఖ్య కార్యదర్శి కాంతిలాల్ దండే, గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, అదనపు డీజీపీ శాంతి భద్రతల మధుసూదన్ రెడ్డి తదితర శాఖల అధికారులు వర్చువల్గా పాల్గొన్నారు. ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం విడుదల సందర్భంగా నగరంలో అభిమానులు సందడి చేశారు. థియేటర్స్ వద్ద బాణసంచా పేల్చి పవన్ కళ్యాణ్ కటౌట్ కు పాలాభిషేకం చేసి సంబరాలు జరుపుకున్నారు. పవన్ కళ్యాణ్ చిత్రం విజయవంతం కావడంతో అభిమానుల ఆనందానికి హద్దే లేకుండా పోయింది.
ఎవరికైనా కానీ చాలా సింపుల్ గా క్లారిటీగా అనేది అర్థమవుతుంది.
ఐదు సంవత్సరాల తర్వాత ఆడి హీరో ఈడి హీరో అనుకుంటున్నాడు. ఈ సినిమా చూడే.
ఓవర్సీస్లో పడిందా లేదా అనేది మాకు తెలియదు, కానీ యూట్యూబ్ ఛానల్స్ అన్నీ సినిమా సూపర్ డూపర్ హిట్ అని చెప్పేసి మోత మోగిస్తున్నాయి. దానికి అనుగుణంగానే దానికి అంచనాలకు మించి సినిమా ఉంటుందని చెప్పేసి ఈ సినిమా అత్యధిక విజయం అయ్యి రికార్డులు సృష్టిస్తుందని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాం.
సినిమా హిట్ హిట్టు మమ్మల్ని కాదు. ఆగు ఆగు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇన్స్టాగ్రామ్ లో చూసే ఉంటారు, హిట్ కొడితే ఇన్స్టాగ్రామ్ లో చూసే ఉంటారు, హిట్ కొడితే రోడ్ల మీద బండేస్తా ఉన్నాం. పండేసాం కాదు, పండేసాం, హిట్ కొట్టాం, దెంగిచ్చాం. బాబులకే బాబు, కళ్యాణ్ బాబు ఒక్కడే.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ద్వారా బీసీ హాస్టళ్ల పర్యవేక్షణ చేపట్టనున్నామని, త్వరలోనే దీనికి సంబంధించిన యాప్ రూపొందించనున్నామని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. ఏఐతో బీసీ హాస్టళ్ల జవాబుదారీతనం మరింత పెరగనున్నట్లు వెల్లడించారు. వచ్చే నెల ముప్పైలాగా హాస్టళ్లకు మంజూరైన మరుగుదొడ్ల నిర్మాణం పూర్తి చేయాలని ఆదేశించారు. ఆదరణ మూడు పాయింట్ ఓ ద్వారా కుల వృత్తిదారులకు ఆధునిక పరికరాలు ఇవ్వనున్నట్లు తెలిపారు. విజయవాడ నగరంలోని ఓ ప్రైవేట్ హోటల్లో బుధవారం ఆయా జిల్లాల బీసీ సంక్షేమ శాఖాధికారులు, డీబీసీడబ్ల్యూఈఓలు, ఏబీసీడబ్ల్యూఈఓలతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో మంత్రి సవిత పాల్గొని ప్రసంగించారు. ముందుగా బీసీ హాస్టళ్లు, ఎంజేపీ స్కూళ్ల నిర్వహణ తీరు తెన్నులను రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ కార్యదర్శి ఎస్ సత్యనారాయణ వివరించారు. అనంతరం మంత్రి సవిత మాట్లాడుతూ బీసీ హాస్టళ్ల నిర్వహణపై ప్రత్యేక దృష్టి సారించాలని ఆదేశించారు. అడ్మిషన్లు పెంచేలా చర్యలు తీసుకోవాలన్నారు. వచ్చే నెల ఐదో తేదీలోగా అడ్మిషన్లు పూర్తి చేయాలని స్పష్టం చేశారు. ముఖ ఆధారిత గుర్తింపు ద్వారా విద్యార్థుల హాజరులో ఆటంకాలు ఏర్పడితే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొచ్చి సమస్య పరిష్కరించుకోవాలన్నారు. వచ్చే నెల ఐదో తేదీలోగా నిర్దేశించిన లక్ష్యం మేర అడ్మిషన్లు పూర్తి చేయాలని మంత్రి సవిత స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ డైరెక్టర్ చంద్రశేఖర్ రాజు, ఎంజేపీ స్కూళ్ల కార్యదర్శి మాధవిలత, ఇరవై ఆరు జిల్లాలకు చెందిన డిబిసిడబ్ల్యూఈఓలు, ఏబిసిడబ్ల్యూఈఓలు, ఎంజేపీ స్కూళ్ల కన్వీనర్లు, బీసీ కార్పొరేషన్ ఈడీలు తదితరులు పాల్గొన్నారు.
మనకు కొంచెం వాళ్ళకి భయం వస్తుంది. మేము కూడా తిరుగుతున్నాం గ్రౌండ్కి, ఎప్పటికప్పుడు తిరుగుతున్నాం మేము కూడా. మీరు కూడా ఎన్నిసార్లు ఏం రాజు గారు చూడండి, వాష్రూమ్స్ నాకైతే మీరు కలెక్టర్లతోనూ మరి డిపార్ట్మెంట్తో ఫాలోఅప్ చేసుకొని ఆగస్టు ముప్పైకంతా శాంక్షన్ అయ్యిండే వాష్రూమ్స్ అయిపోవాలి. నెక్స్ట్ ఎక్కడైతే ఆర్ఓ ప్లాంట్లు లేవో ఆర్ఓ ప్లాంట్లు కూడా మేము శాంక్షన్ చేస్తున్నాం. ఆర్ఓ డ్రింకింగ్ వాటర్ ప్లాంట్లు కూడా శాంక్షన్ చేస్తున్నాం. మరి అంతేకాకుండా మీరు కూడా ఒక టార్గెట్ పెట్టుకోండి. మీరు టార్గెట్ పెడితే పెద్ద ఇదేం కాదు, ఇష్యూ కాదు. మనకు కావాల్సిన చిన్న చిన్నవి అక్కడ ఉండే లోకల్ లీడర్స్తోనూ, మీరు లోకల్ లీడర్స్ని వెళ్ళి పిలవండి. పిలిస్తే ఖచ్చితంగా సార్ రేపు మా స్కూల్కి రండి సార్ అని పిలిస్తే వాళ్ళు వస్తారు. వాళ్ళకు షాలో, ఒక పూలారో, నాలుగు మాటలు అంతే కదా. వస్తే ఖచ్చితంగా ఏదో విధంగా వాళ్ళకు చేతనైనంత సహాయం ఖచ్చితంగా చేస్తారు. డోనర్స్ ఉన్నారు.
వైసీపీ గూండాలు పార్టీ మారి అచ్చోసిన ఆంబోతుల ప్రజలపై పడుతున్నారు. పార్టీ మారినంత మాత్రాన ఆంబోతులు ఆవులైపోవు. ప్రభుత్వం నాయకులు చర్యలు తీసుకోకపోతే బాధిత ప్రజలే చాటలు చీపుర్లతో తిరగబడే రోజు వస్తుంది. మాజీ డీజీఏబీ వెంకటేశ్వరరావు ఐపీఎస్.
ఈ వైసీపీ గూండాలు పార్టీ మారి మళ్ళా అదే ప్రజల్ని కాల్చుకు తినే పరిస్థితి వస్తుంది అని అంటే ఇక దీన్ని సహించే పరిస్థితి లేదు. ప్రభుత్వం, దీనికి సంబంధించిన అధికారులు, సంబంధించిన ప్రజాప్రతినిధులు తగిన చర్యలు తీసుకుంటారా? తీసుకోండి. లేకపోతే ఈ వైసీపీ గూండాల మీద మహిళలే చేటలు, చెప్పులు, చీపుళ్ళు పట్టుకుని ఎగబడాల్సి వచ్చే పరిస్థితి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. కష్టపడి ఎన్నో దుర్మార్గాలను సహించి, ఎంతో అణచివేతను సహించి, ఐదు సంవత్సరాలు ప్రాణాలు ఒగ్గబట్టుకుని కష్టపడి ప్రభుత్వాన్ని మార్చుకుంటే మళ్ళా అదే వైసీపీ గూండాలు పార్టీ మారి ప్రజల మీద స్వైర విహారం చేస్తాంటే, అచ్చోసిన ఆంబోతుల్లాగా మీదకొస్తాంటే చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదని చెప్పి ఒక గ్రామస్తుడిగా ఆమెకు జరిగిన అన్యాయాన్ని చూసి సహించలేక ఈ రోజున మండల ఆఫీస్కి, వెలుగు ఆఫీస్కి వచ్చి దీని గురించి రిప్రజెంటేషన్ చేసి పత్రికాముఖంగా అందరికీ తెలియజేస్తాం.
దారి కాసి
సార్ ఇప్పుడు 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 ఉన్నవాళ్ళు కూడా ఇప్పుడు టీడీపీలోనే ఉన్నారు కదా సార్ వాళ్ళు.
పార్టీ మారినంత మాత్రాన ఆంబోతులేమి ఆవులైపోవు. అదే పార్టీ మారి అందరు అంతకు ముందు సంపాదించినటువంటి వైసీపీ ప్రభుత్వంలో అక్రమంగా సంపాదించిన డబ్బుల మదంతో ఇదంతా చేస్తున్నారు. వాళ్ళకి పని పాట లేదు. తెల్లారితే బ్రోకరిజం, తెల్లారితే పైరవీలు, తెల్లారితే డబ్బు సంపాదన,
దారికాసి ఆడపిల్లల్ని అద్దెకిస్తున్నారు.
అంతకు మించి ఏ పని లేదు వాళ్ళకి. ఇక్కడ ఆఫీసుల చుట్టూ తిరుగుతా, తెలుగుదేశం ఆఫీస్ చుట్టూ తిరుగుతా పొద్దు నుంచి సాయంత్రం దాకా ఎవరిని ఏడిపించాలా, ఎవరిని ఏడిపించి డబ్బులు సంపాదించాలా అనే పని తప్ప ఇంకొకటి లేదు. వీళ్ళని గుర్తించి గమనించి తెలుగుదేశం పార్టీ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. లేనినాడు ప్రజలు, అన్యాయానికి గురవుతున్నటువంటి ప్రజలు వాళ్ళంతటా వాళ్లే చర్యలు తీసుకోవాలనే పరిస్థితి వస్తుందని కూడా చెప్తున్నా. ఎందుకంటే ఐదు సంవత్సరాల తర్వాత ఇంకా ఈ వైసీపీ గూండాలని సహించే పరిస్థితి అయితే ఆ ఓపిక మాలో లేదు.
ఇప్పుడు చెప్పాను కదా, వైసీపీ గూండాలు పార్టీ మారి టీడీపీలోకి వచ్చారు. వాళ్ళకి మొత్తం పెత్తనం, మొత్తం అన్ని శాఖల మీద, అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్ల దగ్గర వాళ్ళదే పెత్తనం నడుస్తూ ఉంది.
మధ్యదారిలో కాసి బుక్కులు
ఇది అయిపోయిన తర్వాత ఒక మహిళ మీద ఒక మహిళ మీద ఏ మాత్రం భయం కానీ సిగ్గు కానీ లేకుండా ఆమెను దారి కాసి పుస్తకాలు లాక్కోవడానికి ప్రయత్నం చేశారు.
దారి కాసి
దాని మీద కంప్లైంట్ ఇస్తే దీని మీద ఏం చర్యలు తీసుకున్నారో వాళ్ళ పోలీస్ స్టేషన్కి పోయి కూడా అడుగుతా అడగడానికి నిశ్చయించుకున్నాం. అలాగే వీళ్ళని ఆటోలో తీసుకొచ్చినందుకు ఒక ఆటో డ్రైవర్ని ఆటో డ్రైవర్ని పట్టుకుని కొడితే
నేను దండం పెట్టినా బాబు, వదలకుండా కొట్టేశాడంట నా పిల్లడు. అరగాకమ్మాయి, నువ్వు మాట్లాడగాకు.
వాళ్ళని వాళ్ళని ఎలుగు ఆఫీసుకి తీసుకెళ్ళడానికి నువ్వేడోరా అని చెప్పి పట్టుకుని కొడితే ఎమ్మెల్సీ కేసు అయితే ఇవాళ వరకు కేసు పెట్టిన దిక్కు లేదు, దాని మీద చర్యలు తీసుకున్న దిక్కు లేదు. వీటన్నిటి మీద కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇవాళ వెళ్ళి వాళ్ళ కేసుల పరిస్థితి ఏంటి అనేది అడగడానికి కూడా వెళ్తున్నాం. ఈ వెలుగు ఆఫీసులో జరిగినటువంటి ఒత్తిళ్లు, ఎవరి ఒత్తిడి వల్ల ఒక బుక్ కీపర్ని అన్యాయంగా తీసేయడానికి ప్రయత్నం చేశారో వాళ్లే సమాధానం చెప్పాలి. అటువంటిది ఏదైనా జరిగితే మాత్రం తదుపరి ఏం చేయాలో అది చేస్తామని చెప్పి కూడా చెప్తున్నాం.
సార్, ఈ విధమైన పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారు కాబట్టి మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తారా, లేదంటే అధిష్టానం దృష్టికి వాళ్ళ పేర్లు ఏమైనా తీసుకెళ్ళి
మీడియా ద్వారా చెప్తున్నాను, మంత్రి గారి దృష్టికి వెళ్తుందని ఆశిస్తున్నాను.
పేర్లు ఏమని చెప్తారండి? వైసీపీ గూండాలు సార్.
ఉన్నాయి, ఇందులో ఉన్నాయి పేర్లు. కలగర శివసాయి వీటన్నిటికీ ముఠాకి నాయకుడు, వాళ్ళ వెనకాల ఉండే పెత్తందారులు ఉన్నారు. తరతరాలుగా వచ్చేటటువంటి పెత్తందారులే మళ్ళా ఇవాళ పార్టీలు మారి అధికార పార్టీ ముసుగులో మళ్ళా అదే పెత్తందారీతనం, అదే గూండాయిజం చేస్తున్నారు.
ఇబ్బంది పడుకుంటే ఎన్ని గ్రూపులు ఉన్నాయి సార్?
ఇబ్బంది అని చెప్పిన గ్రూపులు తొమ్మిది గ్రూపుల వాళ్ళు కంప్లైంట్ చేశారు. అందులో నాలుగు గ్రూపులు డిఫాల్టర్ గ్రూపులు, మిగిలిన ఐదుగురిని కూడా బలవంతాన సంతకాలు పెట్టించారని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళ మీద సరైన విచారణ జరిపితే వాళ్ళు ఏం జరిగిందో చెప్తారు.
Okay, thank thank you sir.
Thank you.
Tiruvuru S I Satyanarayana ఒక బ్యాచ్ ని పట్టుకొని గంజాయి అమ్మే కొనేవారి దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారని తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఆరోపణలు చేశారు. తిరువూరు స్టేషన్లో ఎస్ఐ ప్రైవేట్ పంచాయతీలు చేస్తూ అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని పూర్తి ఆధారాలు తాను చూపిస్తానని ఎమ్మెల్యే చెప్పుకొచ్చారు. ఎస్ఐ సత్యనారాయణ ఒక వ్యక్తిని గంజాయి అమ్ముతున్నాడని స్టేషన్కి పిలిపించారని, మరో వ్యక్తి ద్వారా డబ్బులు డిమాండ్ చేశారని ఆరోపించారు. ఎస్ఐకి బాధిత వ్యక్తి కుటుంబ సభ్యులు బంగారం తాకట్టు పెట్టి లక్షన్నర డబ్బులు ఎస్ఐ సత్యనారాయణకి ఇచ్చారని తెలిపారు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. అసలు ఏమైందంటే, కాగా ఇద్దరు టీడీపీ కార్యకర్తల మధ్య గొడవ జరిగింది. అయితే ఈ గొడవల్లో చిల్లపల్లి రామకృష్ణ అనే టీడీపీ కార్యకర్తపై దాడికి అదే పార్టీకి చెందిన కందిమల్ల సాయి సుమిత్, పానగంటి వెంకట్ మరో నలుగురు వ్యక్తులు దాడికి యత్నించారు. తనపై దాడి నుంచి తప్పించుకునే యత్నంలో సాయి సుమిత్ పై సీసాతో టీడీపీ కార్యకర్త చెల్లపల్లి రామకృష్ణ గాయపరిచాడు. సాయి సుమిత్ ఫిర్యాదు మేరకు రామకృష్ణపై మూడు వందల ఏడు కేసు నమోదు చేశారు తిరువూరు పోలీసులు. రామకృష్ణ ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో ఆయన తల్లి రాఘవమ్మ, సోదరి వరలక్ష్మిలను స్టేషన్కు తీసుకువచ్చారు పోలీసులు. నిన్న మంగళవారం రాత్రి పది గంటలకు దాటిన తర్వాత రామకృష్ణ తల్లి సోదరుని స్టేషన్లో ఉంచారు. ఈ విషయంలో పోలీసులపై ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
శిక్షించాలి. కానీ ఒక బ్యాచ్ని పెట్టుకొని వాళ్ళని గంజాయి అమ్మే వాళ్ళ దగ్గరికి పంపించి డబ్బులు వసూలు చేశారు. అవి మొత్తం ఇప్పుడు చూపిస్తాం. ఇదే బ్యాచ్ ఇప్పుడు రామకృష్ణని ఎవరైతే కొట్టారో అదే బ్యాచ్ ఈరోజు టౌన్లో, తిరువూరు టౌన్లో గంజాయి అమ్ముతుంది ఎవరో మీకు తెలుసు. ఎస్ఐ ఒక గ్యాంగ్ని పెట్టుకొని తిరువూరు టౌన్లో గంజాయి అమ్మిస్తున్నాడు ఎస్ఐ సత్యనారాయణ. ఎవరో పాత రోజుల్లో పాత ప్రభుత్వంలో గంజాయి అమ్ముతూ దొరికి ఇప్పుడు మామూలు పని చేసుకుంటున్న వాళ్ళని, పాత కేసుల్లో ఉన్న వాళ్ళని ఇప్పుడు పిలిపించి మీరు గంజాయి తీసుకురావాలి భద్రాచలం నుంచి, మీరు గంజాయి అమ్మాలి, మీరు అమ్మి మాకు డబ్బులు ఇవ్వాలని వాళ్ళని ప్రెజర్ చేశారు. ఒక వ్యక్తి ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ బంగారం తాకట్టు పెట్టి లక్షన్నర తీసుకొచ్చాడు. శ్రీకాంత్ అనే వ్యక్తి. శ్రీకాంత్ ఇంటి పేరేంటి? సుగ్గం. సుగ్గల శ్రీకాంత్. తిరువూరులో గంజాయి బ్యాచ్ కూడా బయటికి రావాలి.
స్థానిక నలభైవ డివిజన్ గాంధీ బొమ్మ రోడ్లోని నలభైవ డివిజన్ వైసీపీ కార్యాలయం నందు స్థానిక కార్పొరేటర్ యారడ్ల ఆంజనేయరెడ్డి ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ చంద్రబాబు మేనిఫెస్టోని గుర్తుకు తెస్తూ నలభైవ డివిజన్ విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి విజయవాడ పశ్చిమ Y C P incharge Vellampalli Srinivasarao, cluster incharge Kesari Krishna Reddy, కార్పొరేటర్లు షేక్ ఇర్ఫాన్, బసతి కోటిరెడ్డి, శ్రీరంశెట్టి పూర్ణచంద్రరావు, నలభైవ డివిజన్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. బాబు మోసాలకు ప్రజలకు ఇచ్చిన బ్రాండ్లు వైఎస్ జగన్ గారి ప్రెస్ మీట్ ని టీవీలో చూపించారు. ఇంటింటికి క్యూఆర్ కోడ్తో వెళ్లి ప్రజలతో ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేపించి కూటమి మోసాలను వివరించాలని కోరుతూ క్యూఆర్ కోడ్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి వెల్లంపల్లి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిందని, కేవలం మాటలకే కూటమి ప్రభుత్వం పరిమితమైందన్నారు. సుపరిపాలన పేరుతో ప్రజల వద్దకు వెళ్తున్నారని, ఏం చేశారని ప్రజల్లోకి వెళ్తారని కూటమి నేతలను ప్రశ్నించారు. గతంలో వైసీపీ హయాంలో ప్రతి గడపకు వెళ్లి ఇచ్చిన హామీలు అమలు చేసిన సంక్షేమ పథకాలు అందాయా లేదా అని ప్రజలను అడిగి తెలుసుకొని రాని వాళ్ళకి అక్కడికక్కడే పరిష్కారం చేశామన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీలోని వివిధ హోదాల్లో పదవులు పొందిన వారు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తున్నాయి. ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనపై మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్గా ఉన్న నారా లోకేష్ మంత్రివర్గ సహచరులతో కలిసి పెట్టుబడుల కోసం చేస్తున్న ప్రయత్నాలు కార్యరూపం దాల్చుతున్నాయి. ఈ క్రమంలో ప్రతిష్టాత్మక సంస్థలను రాష్ట్రానికి రప్పించడంలో మరో అడుగు ముందుకు పడింది. రాష్ట్రానికి కొత్తగా మరో నాలుగు కంపెనీలు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చాయి. ప్రతిష్టాత్మక సంస్థలైన సిఫి, సత్వ, బీవీఎం, ఏఎన్ఎస్ఆర్ సంస్థలు ఇరవై వేల రెండు వందల పదహారు కోట్ల పెట్టుబడులకు ముందుకు రాగా ముఖ్యమంత్రి అధ్యక్షతన సచివాలయంలో బుధవారం జరిగిన తొమ్మిదవ ఎస్ఐబిపి సమావేశం ఆమోదం తెలిపింది. ఈ పెట్టుబడుల ద్వారా యాభై వేల ఆరు వందల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఈ సందర్భంగా ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన సబ్ కమిటీకి చైర్మన్గా ఉన్న నారా లోకేష్ సమావేశంలో ఆయా పెట్టుబడుల గురించి వివరించారు. ప్రతిష్టాత్మక సంస్థల రాకతో విశాఖ ఖ్యాతి మరింతగా పెరుగుతుందని ఆయన అన్నారు. ఈ పెట్టుబడులపై ఆయా సంస్థలతో జరిపిన చర్చలు, వాటి స్థితిగతులు, బలాబలాలు వెల్లడించారు. అనంతరం సీఎం మాట్లాడుతూ భవిష్యత్ పెట్టుబడులకు అవసరాలకు తగ్గట్లుగా విశాఖ మాస్టర్ ప్లాన్ ఉండాలని అన్నారు. విశాఖలో భూమి లభ్యత తక్కువగా ఉందని, ఇప్పటికే ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ సహా అనేక సంస్థలకు భూములు ఇస్తున్నామని చెప్పారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి చూద్దాం. ఐపీఎంలో నూట యాభై పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్. వైద్య ఆరోగ్య శాఖ సమీక్షలో సీఎం చంద్రబాబు నాయుడు. విశాఖకు మరికొన్ని ప్రతిష్టాత్మక సంస్థలు. ప్రతిష్టాత్మక సంస్థల రాకతో విశాఖ ఇమేజ్ పెరుగుతుందన్న నారా లోకేష్. పీ ఫోర్ మోడల్తో హాస్టళ్ల దత్తత. వచ్చే నెల ఐదులోగా హాస్టళ్ల అడ్మిషన్లు ముగించాలి. డీబీసీడబ్ల్యూఈఓ, ఏబీసీడబ్ల్యూఈఓలు ఈడీల సమావేశంతో మంత్రి సవిత. ఎయిర్పోర్ట్లో పెద్దిరెడ్డిని కలిసిన టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి. ఇది ఇవాల్టి న్యూస్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి.